హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ అందరూ బాగుండారు అనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జాతీయ స్థాయిలో మూడవ స్థానంలో ఏపీ సీఎం జగన్ అరుదైన గుర్తింపు. ఏపీ ప్రభుత్వం ఎన్నికలకు సిద్ధమవుతోంది. ఈ సమయంలో జగన్ పాలనకు అరుదైన గుర్తింపు దక్కింది. పరిపాలనలో అత్యుత్తమ విధానాలను అవలంబిస్తున్న రాష్ట్రంగా ప్రతిష్టాత్మక Skoch state of governance report రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ దేశంలోని మూడవ స్థానంలో నిలిచింది. అంతకుముందు ఏడాది నాలుగవ స్థానంలో ఉన్న ఏపీ ఇప్పుడు మూడవ స్థానానికి ఎదిగింది. జాతీయ స్థాయిలో జగన్ ప్రభుత్వానికి ఎన్నికల వేళ ఈ గుర్తింపు దక్కడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఏపీలో జగన్ పాలనకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. సుపరిపాలనలో మూడో స్థానంలో నిలిచింది. గతంలో ఏ ప్రభుత్వం అమలు చేయని విధంగా జగన్ ప్రభుత్వం పాలనా సంస్కరణలు అమలు చేస్తోంది. ప్రజల వద్దకు ప్రభుత్వం వెళ్ళింది. గ్రామ సచివాలయాలు, వాలంటీర్లు, ఇంటి వద్దకు రేషన్, పెన్షన్ వంటి వాటి అమలు ద్వారా దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మూడవ స్థానం దక్కించుకున్నారు. ప్రభుత్వ సుపరిపాలన, గ్రామ సచివాలయ వ్యవస్థలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికే ఆదర్శంగా నిలుస్తోంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణం, రెవెన్యూ శాఖలకు అరుదైన గౌరవం దక్కింది. పాలనా సంస్కరణలతో అత్యుత్తమ విధానాలను అవలంబిస్తున్న రాష్ట్రంగా ప్రతిష్టాత్మక Skoch state of governance report ఈ రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మూడవ స్థానంలో నిలిచింది. అంతకుముందు ఏడాది నాలుగో స్థానంలో ఉన్న ఏపీ ఇప్పుడు మూడో స్థానానికి ఎదిగింది. జాతీయ స్థాయిలో ఏపీ గ్రామీణాభివృద్ధి శాఖకు అరుదైన గుర్తింపు లభించింది. ప్రధానంగా గ్రామీణ పాలనలో సీఎం జగన్ ముందు చూపుతో తీసుకొచ్చిన మార్పులు జాతీయ స్థాయిలో అనేక రాష్ట్రాలకు ఆదర్శప్రాయంగా నిలిచాయి. పారదర్శక పాలన, ప్రజల చెంతకే ప్రభుత్వ సేవలను తీసుకువెళ్లడం వంటి అంశాలతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధిలో విజయవంతమైన ఫలితాలను సాధించింది. అరుదైన గుర్తింపు. స్కోచ్ సంస్థ నిర్వహించిన సర్వేలలో సుపరిపాలనలో ఏపీ మినహా దక్షిణాది రాష్ట్రంలో మరే రాష్ట్రం కూడా తొలి ఐదు స్థానాల్లో నిలవలేదు. మొదటి స్థానంలో ఒడిశా, రెండో స్థానంలో ఉత్తరప్రదేశ్, మూడో స్థానంలో ఏపీ, నాలుగో స్థానంలో మహారాష్ట్ర, ఐదో స్థానంలో గుజరాత్ నిలిచాయి. ఎన్నికలకు సిద్ధమవుతున్న ప్రతిపక్షాలు జగన్ పాలనపైన చేస్తున్న విమర్శలకు ఈ అవార్డు సమానంగా నిలుస్తోంది. పాలనా సంస్కరణలు అమల్లో జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కటం, వైసీపీ ప్రభుత్వానికి కదిలొచ్చే అంశంగా మారుతోంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.